హాయ్ అండి, నేను మీ రాకెట్ రాఘవన్ మాట్లాడుతున్నాను. ఏలూరు న్యూస్ ఆన్లైన్ వీక్షకులకి హ్యాపీ న్యూ ఇయర్, భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. Thank you.
Hi, this is Ajay. Eluru News Online వీక్షకులకు a very happy new year and happy Sankranti. Thank you.
Hello అందరికీ, ఏలూరు న్యూస్ ఆన్లైన్ వీక్షకులందరికీ న్యూ ఇయర్, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఏలూరు ఆన్లైన్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఏలూరు న్యూస్ ఆన్లైన్ వీక్షకులకు న్యూ ఇయర్, సంక్రాంతి మరియు కనుమ పండగ శుభాకాంక్షలు.
హలో, హాయ్ అండి. ఏలూరు న్యూస్ ఆన్లైన్ వీక్షకులందరికీ న్యూ ఇయర్, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
ఏలూరు న్యూస్ ఆన్లైన్ వీక్షకులందరికీ న్యూ ఇయర్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
హాయ్ అండి, నేను మీ కార్తీక దీపం శౌర్యని, అదేనండి మీ బేబీ కృతికాని. ఏలూరు న్యూస్ ఆన్లైన్ ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు.
ఏలూరు న్యూస్ ఆన్లైన్ వీక్షకులకు అందరికీ కూడాను సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. నేను మీ రచ్చరవి, ఎప్పటికీ మీ గుండెలో.